Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న జనసేన సర్వసభ్య సమావేశంలో అనేక తీర్మానాల్ని ఏకగ్రీవంగా యాక్సెప్ట్ చేసినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆగ్రహానికి కూడా గురయ్యారు నేతలు. ఎస్, పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా మీరేం చేస్తున్నారు అనేది మీకు తెలుస్తోందా అని నేతలందరినీ అడిగారు. సమాధానం లేదు. అప్రాధాన్య విషయాల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న వాళ్ళు అసలైనటువంటి దాని మీద ఎందుకు మాట్లాడడం లేదు? ముఖ్యంగా ఏదైతే నకిలీ నెయ్యి, ఇందాకనే ఎవరో సజెస్ట్ చేశారు, thank you for good suggestion. ఈసారి నుంచి కల్తీ అన్నటువంటి మాట కాదు, నకిలీ నెయ్యి అని మాట్లాడుకుందాం. సో నకిలీ నెయ్యికి సంబంధించి ఇన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత నేను దాని మీద పోరాడుతూ ఉంటే కనీసం దానికి సంబంధించి ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి బాధ్యత మీరు ఎందుకు తీసుకోవడం లేదు, ఎందుకని మీరు మాట్లాడడం లేదు, వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎందుకని మీరు ఖండించడం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా ఆయన నేతలందరినీ అడిగారు. అలాగే అరవ శ్రీధర్కి సంబంధించినటువంటి వ్యవహారం మీద కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు, చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. అండ్ ఆఫ్టర్ that దీని మొత్తానికి సంబంధించినటువంటి మీద పూర్తి స్థాయి రిపోర్ట్, అలాగే సోషల్ మీడియాని ఏ విధంగా వీళ్ళు ఉపయోగిస్తున్నారు, సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు, వీటన్నిటి మీద కూడా రిపోర్ట్ ఇవ్వాలని నాదెండ్ల మనోహర్ గారికి చెప్పారు. జనసేన నేతలకి, కార్యకర్తలకి, అధికార ప్రతినిధులకి ప్రతి ఒక్కరికి ఏమైనా అర్థమవుతుందా ఆయన బాధ, ఆయన ఆయన ఆక్రోశం అర్థమవుతుందా? ఆయనకు అవసరం లేదు. ఆయన రాజకీయాల్లోకి రాకుండా నాకెందుకు ఈ సొసైటీ అనుకుని ఉంటే హ్యాపీగా సంవత్సరానికి రెండు సినిమాలు చేసుకున్న, రెండు సినిమాలు సంవత్సరానికి ఆయన చేసుకున్న, ఒక్కో సినిమాకి కనీసంలో వంద కోట్లు రెమ్యునేషన్ తీసుకున్న సంవత్సరానికి రెండు వందల కోట్లు. ఈ పదేళ్లలో ఎంత అయింది? రెండు వేల కోట్లు ఆయన రెమ్యునరేషన్ తీసుకొని రెండు వేల కోట్లు హ్యాపీగా సంపాదించుకునేవాడు లెజిటిమేట్గా. ఆయనకు అవసరమా రాజకీయాల్లోకి వచ్చి ఆయన తల్లిని, చెల్లిని, ఆయన భార్యని, పిల్లల్ని వాళ్ళందరినీ కూడా తిట్టించుకోవడం అవసరం ఆయనకి? ఎందుకంటే సినిమాల్లో ఉన్నప్పుడు ఆయన ఎవరు ఏం టచ్ చేసేవాడు కాదు. ఆయన సినిమాలో ఆయన చేసుకునేవాడు. సక్సెస్సా ఫెయిల్యూరా పట్టనటువంటి ఒక మనిషి, నాకు అవసరం లేదు. నిర్మాతలు డబ్బులు పెట్టారు, దర్శకుడు వచ్చాడు, పాయింట్ బాగుంది, వాళ్ళు చేద్దామన్నారు, చేసాం. రిజల్ట్తో నిమిత్తం లేకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు. ఫ్లాప్లు వచ్చాయి, ప్రొడ్యూసర్లకు అండగా నిలబడ్డారు, అంతా అయింది. అభిమానుల కోసం ఉన్నారు, అయిపోయింది. హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. రాజకీయంగా అంతకుముందు తిన్నటువంటి దెబ్బ ఇవన్నీ పక్కన పెట్టేసి పూర్తిగా రాజకీయాలను బయట కొట్టేసి వదిలేస్తే అయిపోయింది. హ్యాపీగా ఆయన, ఆయన స్నేహితులు, ఆయన పుస్తకాలు, ఆయన ఫామ్ హౌస్, ఆవులు, వీటితో హ్యాపీగా ఉండేవాడు. ప్రపంచం మొత్తం తిరిగేవాడు. ఇంకా మాట్లాడితే ఈ రోజుకి టాప్ నంబర్ వన్ పొజిషన్లో నించుని ఉండేవాడు ఆయన. అన్నీ వదులుకుని ఇచ్చినటువంటి కమిట్మెంట్ల కోసం ఒకటో రెండో చేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చి అమ్మనాబూతులు తిడుతూ ఉంటే ఆయన్ని ఇష్టం వచ్చినట్టు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంటే నిలబడ్డాడు, కలబడ్డాడు, పోరాడాడు, అనుకున్నది సాధించాడు.
ఆ కష్టం అంతా గంగలో పోసిన పన్నీరు అవ్వాలా? నేతలు చేస్తున్నటువంటి పనులకి, మాట్లాడుతున్నటువంటి మాటలకి, మాట్లాడనటువంటి సందర్భానికి కూడా చేయాల్సిన పని చేయకపోతే అలాగే అంటారు. అందుకే ఆయనకు ఆగ్రహం వచ్చింది. సర్వసభ్య సమావేశం నుంచి బయటకు వచ్చేసారు ఆయన కోపంగా. ఎందుకు మీటింగ్ పెట్టాలి, ఎందుకు మాట్లాడాలి, మీరు చేయనటువంటి పని గురించి నేను ఎందుకు మాట్లాడాలి, ఆ మాత్రం తెలియదు అని చెప్పి ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. మరి ఆయన కష్టానికి వాల్యూ ఇవ్వరా? ఆయన కష్టానికి వాల్యూ ఇవ్వరా? ఆయన కష్టానికి వాల్యూ ఇవ్వనప్పుడు ఎందుకు ఇందులో ఉండడం, ఎందుకు ఆయన బాధ పెట్టడం? ఆయనేమో ఆయన ఒంటరిగా ఆయన ఒక్కడి గురించి ఆయన ఏం పోరాడలేదే, పోరాడడం లేదే, ఆయన ఒక్కడి గురించి ఆయన ఆలోచించుకోవట్లేదే. అదెందుకని చెప్పి జనసేన నేతలు అర్థం చేసుకోరు. Because Janasena సర్వసభ్య సమావేశం నుంచి బయటకు వచ్చారు కాబట్టి ఇక్కడ జనసేన అనాల్సి వస్తుందండి. లేదంటే కూటమి మొత్తాన్ని కూడా అనాల్సి వస్తుంది, కూటమి మొత్తాన్ని కూడా అనాల్సి వస్తుంది. ఎవరిస్తున్నారు సరైనటువంటి కౌంటర్? ఎవరిస్తున్నారు సరైన రీతిలో? ఎవరు స్పందిస్తున్నారు? చేసేటువంటి తప్పుడు ప్రచారాన్ని అడ్డుకునేటువంటి అధికార యంత్రాంగం మీ చేతిలో సరిగ్గా ఉందా? కూటమి దగ్గర లేదు, ఎమ్మెల్యేల దగ్గర లేదు. వ్యక్తి పూజలు చేసుకోవడానికి, నువ్వు బాజా భజంత్రులు మోగించడానికి కాదు ఉన్నది, ఇచ్చినటువంటి బాధ్యత నెరవేర్చడానికి. వాళ్ళు మాత్రం బూతులు తింటూ ఉంటారు, మనం మాత్రం హ్యాపీగా మన పదవిని ఎంజాయ్ చేసుకుంటే వెళ్దాం, మనకేముందిలే పోయింది. ఇదా? ఎన్నిసార్లు ఆగ్రహం వ్యక్తం చేయాలి, ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు అని అడగాలి? ఇప్పటికైనా మారతారా లేదా? మార్పు రాకపోతే కష్టమే, ఎవ్వరేమీ చేయలేరు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక ఏ మాత్రం రిజల్ట్ తడబడిందా, ఆంధ్రప్రదేశ్లోనే కాదు దాదాపుగా చాలా వరకు కొన్ని ఓట్లు గల్లంత అయిపోతాయి. ఆ ఓట్లకి ఎండ్ కార్డ్ అనేది పడిపోతుంది. రాసి పెట్టుకోండి కావాలంటే. ఇది మారకపోతే, వాస్తవంలోకి రాకపోతే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.